మిథున అయితే ఆనంద్ దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అక్కని మీ పాప ఆంటీ అని పిలుస్తుందంట. అంటే అక్క అమ్మని విషయం పాప మర్చిపోయింది. కొద్ది రోజులు పోయాక నిన్ను కూడా అలాగా పిలిచే పరిస్థితి రానివ్వకండి. అమ్మని ఆంటీ అన్న అని పిలిచిన దౌర్భ్య దౌర్భాగ్య స్థితి అక్కకి తీసుకొచ్చారు కదా. ఈ కొన్ని రోజులు పోతే ఆ పాప మిమ్మల్ని కూడా నాన్న అని మర్చిపోయే స్థితిలో మీరు ఇప్పుడు ఉన్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. రేపో మోపో అదే జరుగుతుంది అని చెప్పేసి మిథున అంటూ ఉంటుంది. అలా మిథున అనేసరికి ఆనంద్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. అంతకన్నా హీన అంతకన్నా హీనస్థితి మీరు తెచ్చుకోకండి. తన కన్న కూతురు తన్ని అంకుల్ ఆంటీ అని పిలిస్తే ఆ తల్లిదండ్రులకి అంతకన్నా హీనస్థితి ఇంకోటి ఉండదు అని చెప్పేసి మిథున అంటూ ఉంటుంది. ఆ పరిస్థితి మీరు తెచ్చుకుంటా తెచ్చుకోరని నేను అనుకుంటున్నాను అని మిథున అనేసరికి ఆనంద్ అయితే సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక ప్రమోదిని దగ్గరికి వెళ్ళి, మిథున మాటలు నాకు కళ్ళు తెరిపించడమే కాదు, నేను నాలో మార్పును కూడా తీసుకొచ్చాయి. నేను రేపటి నుంచి ఏం చేయాలో నీకు చెప్తాను అని అయితే అంటూ ఉంటాడు. నేను రేపటి నుంచి ఉద్యోగానికి వెళ్తాను అని అనేసరికి ప్రమోదిని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. నిజంగా మీరు చెప్పింది నిజమేనండి అని అయితే అంటూ ఉంటుంది. అవును, నేను రేపటి నుంచి ఉద్యోగానికి వెళ్తాను, పాపను కూడా మన ఇంటికి తీసుకొచ్చేస్తాను అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది మిథున. నవ్వుకుంటూ ఉంటుంది ఆనందంలో మార్పుకి.